ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ 40 డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో 7వ రోజు మన యొక్క వాక్యాంశముగా దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లిన వానిగా పిలువబడిన, నీతి న్యాయములు కలిగి జీవించిన వానిగా పిలువబడిన సమూయేలు యొక్క జీవితాన్ని గురించి మనం ధ్యానించుకుందామండి. శామ్యూల్ లేదా సమూయేలు. ఈ సమూయేలు అనే పేరు హెబ్రీ భాషకు సంబంధించిందండి. దీని అర్థం God has heard or name of God, అంటే దేవుడు విన్నాడు లేదా దేవుని పేరు అనే అర్థాన్ని ఇస్తుందండి. ఈ మాట ష్ముయల్ అనేటువంటి హెబ్రీ పదం నుండి వచ్చింది. SHMUEL అనేటువంటి ష్ముయల్ అనేటువంటి హెబ్రీ పదం నుండి వచ్చిందండి. ఏమంటే మనం బైబిల్లో జాగ్రత్తగా గమనిస్తే సమూయేలు యొక్క పుట్టుకలోనే ఒక గొప్ప సాక్ష్యం ఉందండి. ఎఫ్రాయిము అనేటువంటి మన్యంలో రామతయిస్మోఫీము అనే ఒక పట్టణం ఉందండి. ఈ పట్టణంలో ఎల్కానా అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి ఇద్దరు భార్యలు. ఒక ఆమె పేరు హన్నా, రెండవ ఆమె పేరు పెనిన్నా. పెనిన్నాకి పిల్లలు పుట్టారు కానీ హన్నాకి పిల్లలు కలుగలేదు. ఆమె ఒక గొడ్రాలండి. ఈ కారణాన్ని బట్టి పెనిన్నా ఆమె మాటల వలన హన్నాను ఎంతగానో బాధ పెడుతుంది. ఒకానొక రోజు హన్నా ఎంతో దుఃఖంతో దేవుని మందిరంలోనికి వచ్చి దేవుని ఎదుట ఆమె ప్రార్థన చేస్తుందండి. దుఃఖంతో కన్నీటితో ఆమె ప్రార్థన చేయడం మాత్రమే కాదు, ఆ రోజే దేవుని యొద్ద ఆమె ఒక మొక్కుబడి కూడా చేసుకుంది. అదేంటంటే, ప్రభువా, నీవు నాకు ఒక కుమారుని దయచేస్తే ఆ కుమారుడు పాలు విడిచిన తరువాత వాణ్ణి నీకే నేను ఇచ్చేస్తాను, నీకు వాణ్ణి ప్రతిష్ఠిస్తాను అని చెప్పి హన్నా ఒక మొక్కుబడి చేసుకుంటుందండి. ఆ తరువాత అక్కడే ఉన్నటువంటి ప్రవక్త అయిన ఏలీ ఆమెను దీవించి అక్కడి నుంచి పంపిస్తారు. ఆ తర్వాత దేవుడు ఆ యొక్క హన్నాను దీవిస్తాడండి. ఆమె చేసినటువంటి ఆ యొక్క ప్రార్థనలు బట్టి దేవుడు హన్నాకు ఒక కుమారుని దయచేస్తాడు. ఆయనే సమూయేలు. ఈ సమూయేలు పాలు విడిచిన తర్వాత ఈ సమూయేలును తీసుకుని హన్నా ఆ యొక్క మందిరంలో దేవునికి ప్రతిష్ఠించినట్లుగా లేదా అర్పించినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. ఈ బాలుడైన సమూయేలు యాజకుడైనటువంటి ఏలి ఎదుట యెహోవాకు పరిచర్య చేసేవానిగా ఆ చిన్న వయసు నుండే ఆ యొక్క మందిరంలో ఉంటాడండి. ఈ విధంగా చిన్నప్పటి నుంచి కూడా సమూయేలు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఎదుగుతూ ఉంటాడు. ఇది ఇలా ఉంటే ప్రవక్త అయినటువంటి ఈ యొక్క ఏలీ కుమారులు ఎవరైతే ఉన్నారో వారి పేర్లు హోఫ్ని, ఫినేహాస్ అండి. ఈ హోఫ్ని ఫినేహాసులు బహు దుర్మార్గులు. వీరు ఎంత మాత్రం కూడా దేవుని పట్ల భయభక్తులు కలిగిన వారు కారండి. వీరు మంచివారా కారా అని చూసుకోకుండా వారి తండ్రి అయినటువంటి ఏలీ వీరిని దేవుని సేవ చేసేవారిగా నియమించేశాడు. వీరు మాత్రం బహు ఘోరంగా వారు జీవిస్తూ ఉండేవారండి. వీరి యొక్క చెడుతనాన్ని బట్టి దేవుడు వారిని మరణానికి అప్పగిస్తాడు. వారు చనిపోతారు. వారు చనిపోయారు అనేటువంటి విషయం ఎప్పుడైతే ప్రవక్త అయిన ఏలీ తెలుసుకుంటాడో మరి అతడు వెనుకకు పడి మెడ విరిగి చనిపోయినట్లుగా మనం బైబిల్లో చూస్తామండి. మరొక పక్క సమూయేలు ఆయన చక్కగా ఎదుగుతూ దేవుని అందలి భయభక్తులు కలిగి ఆయన ఎదుగుతూ ఉంటాడు. దేవుడు అతడికి తోడినడం వల్ల అతడు ఒక ప్రవక్తగా మారతాడండి. ఆ తరువాత సమూయేలు తాను బ్రతికినటువంటి కాలమంతా కూడా ఇజ్రాయేలీలకు ఒక న్యాయాధిపతిగా ఆయన ఉంటాడు. ఆయా ప్రాంతాలు నివసించేటువంటి ఆ యొక్క ఇజ్రాయేలీలకు ఈ ప్రవక్త అయినటువంటి సమూయేలు వారికి న్యాయం తీరుస్తూ వారిని సమాధానపరుస్తూ ఉంటాడండి. ఈ మాటలను మనం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 15 మరియు 17 వచనాలండి. First Samuel chapter 15, First Samuel chapter 7 verse 15 to 17. ఆ మాటను మనం చదువుకుందాం. సమూయేలు తాను బ్రతికిన దినములన్నీ ఇజ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉండెను. ఏటేటా అతడు బేతేలునకును గిల్గాలునకును మిస్పాకును తిరుగుచు ఆ స్థలముల యందు ఇజ్రాయేలీలకు న్యాయము తీర్చుచు వచ్చెను. మరియు అతని ఇల్లు రామాలో నుండినందున అచ్చటికి తిరిగి వచ్చి అచ్చట కూడాను న్యాయము తీర్చుచుండెను. మరియు అతడు అక్కడ యెహోవాకు ఒక బలిపీఠము కట్టెను. ఈ విధంగా ప్రవక్త అయినటువంటి సమూయేలు తాను జీవించినటువంటి ఆ యొక్క కాలం అంతా కూడా ఒక న్యాయాధిపతిగా ఆయన చక్కగా ఆయన జీవిస్తున్నాడండి. ఆ తరువాత ఈ ఇజ్రాయేలీలు ఎవరైతే ఉన్నారో వారు అందరిలాగే మాకు కూడా ఒక రాజు కావాలి అని వారు కోరుకుంటారు. ఆ యొక్క ప్రజల కోరిక మేరకు దేవుని ఆజ్ఞను బట్టి ఈ ప్రవక్త అయినటువంటి సమూయేలు ఏం చేస్తాడంటే బెన్యామీను గోత్రంలో పుట్టినటువంటి కీషు కుమారుడైనటువంటి సౌలును అతడు రాజుగా అభిషేకిస్తాడండి. కానీ ఈ యొక్క రాజుగా నియమింపబడినటువంటి ఈ యొక్క సౌలు దేవుని పట్ల ఆ భయభక్తులు కలిగిన వాడు కాడు. దేవుని ఆజ్ఞను ఆయన అతిక్రమిస్తాడండి. ఆ హేతువుని బట్టి, ఆ కారణాన్ని బట్టి దేవుడు అతన్ని రాజుగా ఉండకుండా ఆయన్ని విసర్జిస్తాడు. ఈ మాటలను మనం మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయంలో మనం చూడొచ్చండి.
ఆ తరువాత దేవుడైన యెహోవా సమూయేలుతో, నీవు బెత్లెహేమీయుడైనటువంటి యెషయి ఇంటికి వెళ్ళి అతని కుమారుల్లో ఒకడైనటువంటి దావీదును ఇజ్రాయేలీలపై రాజుగా నీవు అభిషేకించు అని చెప్పి సమూయేలుతో దేవుడు చెప్తాడు. దేవుడు చెప్పినటువంటి మాటను బట్టి సమూయేలు యెషయి ఇంటికి వెళ్ళి అతని కుమారుల్లో ఒకడైనటువంటి గొర్రెల కాపరైనటువంటి దావీదును అతడు రాజుగా అతడు అభిషేకిస్తాడండి. మరి ఈ మాటలు మనం మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము మొదటి నుంచి 13 వచనాల్లో ఈ మాటలు మనం చూడగలుగుతాం. ఈ విధంగా ప్రవక్త అయినటువంటి సమూయేలు ఆయన బ్రతికినటువంటి కాలం అంతా కూడా దేవునికి లోబడ్డాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన జీవించినట్లుగా మనం బైబిల్ మనం చూడొచ్చండి. అలాంటి సమూయేలు ప్రవక్త యొక్క జీవితంలో మనం గమనించగలిగి మనం తీసుకోగలిగేటువంటి కొన్ని లక్షణాలను ఈరోజు మనం ధ్యానించుకుందాం. ఈ ప్రవక్త అయినటువంటి సమూయేలులో మనం గమనించగలిగేటువంటి మొదటి లక్షణము obedience from a very young age, అంటే చిన్న వయస్సు నుండే దేవునికి విధేయత చూపడము. ఏమండి, ప్రవక్త అయినటువంటి సమూయేలు అతని తల్లి ఇతనికి కేవలము 4 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే దేవునికి ఆమె ఇతన్ని ఇచ్చేస్తుందండి. మందిరంలో ఆమె విడిచి ఆమె వెళ్ళిపోతుంది. ఆ చిన్న వయస్సు నుండి కూడా సమూయేలు దేవుని పట్ల ఎంతో భయభక్తులు కలిగి ఉంటాడు. ఆ యొక్క చిన్న వయస్సు నుండి కూడా దేవుని స్వరాన్ని వినడం, దేవుని మాటకు లోబడడం, ఆ విధంగా ఆయన జీవించడం మనం బైబిల్లో చూస్తాం. మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనంలో ఈ మాట మనం చూడొచ్చండి. ఇది ఆయనలో మనం చూడగలిగే మొదటి లక్షణం, obedience from a very young age. రెండవదిగా ఆయనలో మనం చూడగలిగే లక్షణము Righteous Life, అంటే నీతివంతమైనటువంటి జీవితం అండి. సమూయేలు ఒక నిందారహితమైనటువంటి పవిత్రమైన జీవితాన్ని ఆయన జీవించాడు. అంత మాత్రమే కాదండి, ఆయన బహిరంగంగా ఆయన అంటాడు, నాలో ఒక తప్పైనను ఒక అన్యాయమైనను ఎవరైనా చూపించగలరా అని చెప్పి ఎంతో ధైర్యంగా అందరి ముందు ఆయన అడుగుతాడండి. ఆయన అడిగినటువంటి మాటకు ఎవ్వరూ కూడా సమాధానం చెప్పలేకపోతారు. అంటే ఆయన జీవితంలో ఎలాంటి తప్పును, ఎలాంటి పొరపాటును వారు చూపించలేకపోతారండి. అంత యథార్థంగా, అంత నీతిగా ఆయన జీవించినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. ఈ మాటలను మనం మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయము 3 and 4 verses మనం చూడగలుగుతామండి. వీళ్ళలో మనం చూడగలిగే రెండవ లక్షణం ఇదే, Righteous Life, అంటే నీతివంతమైనటువంటి జీవితం. మూడవదిగా ఆయనలో మనం చూడగలిగే మరొక మంచి లక్షణము understanding his role as a judge, అంటే న్యాయాధిపతిగా తన పాత్రను సరిగ్గా గ్రహించగలగడం.
ఏమండి, ఏ విశ్వాస జీవితంలోనైనా వారి పట్ల దేవుని ఉద్దేశం ఏంటి, దేవుని చిత్తం ఏంటి అని గ్రహించడం చాలా ప్రాముఖ్యము, చాలా ముఖ్యమండి. ఈ యొక్క ప్రవక్త అయినటువంటి సమూయేలు జీవితంలో ఆయన పట్ల దేవుని ఉద్దేశాన్ని ఆయన సరిగ్గా గ్రహించగలిగాడు. ఎప్పుడైతే దేవుడు ఆయన్ని ఒక న్యాయాధిపతిగా నియమించాడో తన పాత్రను చక్కగా గ్రహించి దానికి లోబడి ఆయన జీవించినట్లుగా, అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ప్రజలందరికీ కూడా ఆయన చక్కగా న్యాయం తీర్చినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. So he understood his role as a judge. ఇది ఆయనలో మనం చూడగలిగేటువంటి మూడవ ప్రాముఖ్యమైన లక్షణం అండి. మరి చివరిగా ఆఖరిది నాలుగవ లక్షణము fearing God more than men. అంటే మనుషులకు కాదు కానీ మనుషుల కంటే దేవునికి భయపడుట, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుట. ఏమండి, రాజు అయినటువంటి సౌలు దేవుని ఆజ్ఞను అతిక్రమించి విరోధంగా ఆయన జీవించినప్పుడు అతడు రాజు కదా అని చెప్పి ఎంత మాత్రము అతడికి భయపడలేదు, ఏ మాత్రం కూడా మరి వెనుకంజ వేయలేదు. దేవుడు ఆయనకు ఏం చెబితే ఆ మాటలన్నింటినీ కూడా నిస్సందేహంగా నిర్మోహమాటంగా సౌలుకు చెప్పినట్లుగా మనం బైబిల్లో చూస్తామండి. అంటే మనుష్యులకు కాదు కానీ దేవునికే ఆయన భయపడినట్లుగా, దేవుని మాటను మాత్రమే ఆయన తీసుకున్నట్లుగా మనం బైబిల్లో చూడొచ్చు. ఈ మాటలను మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 22 మరియు 23 వచనాల్లో మనం చదువుకోవచ్చండి. ఈ విధంగా ఆయనలో మనం చూడగలిగేటువంటి ఈ లక్షణాలన్నీ కూడా ఎంతో గొప్ప లక్షణాలండి. అవి మొదటిది obedience from a very young age, రెండవది Righteous Life, మూడవది understanding his role as a judge, and నాలుగవది fearing God more than men. మరి విన్నటువంటి ఈ మాటలను విని విడిచిపెట్టేవారముగా కాక మరి మనము కూడా ఈ లక్షణాలను కలిగి మనం జీవిద్దాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.